తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారం ఉధృతంగా కొనసాగుతోంది. అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ తమ తమ గెలుపు కోసం ఇటు ప్రజల దగ్గరకు వెళ్తున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చేవెళ్ల ఒక ప్రత్యేక దృష్టిని కేంద్రీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక తెలంగాణ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది ఈ నియోజకవర్గం గురించి. ఇక అక్కడ హేమ హేమీలు పోటీలో ఉన్నారు. ఏ విధంగా ఉండబోతున్నాయి పరిస్థితులు, సమీకరణాలు ఏ విధంగా అనుకూలంగా వాళ్ళకి మారబోతున్నాయి? మన దగ్గర ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నారు. ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మొదటిసారి లోక్సభకి పోటీ చేసేందుకు ఆయన రంగం సిద్ధం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని కూడా ఉధృతంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏ విధంగా ఉంది అక్కడ, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, ప్రజల నాడి ఏ విధంగా ఉంది, ఆయన ప్రత్యర్థులు ఏ విధంగా వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు తెలుసుకుందాం. మన దగ్గర కాసాని జ్ఞానేశ్వర్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
చేవెళ్ల అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం, లోక్సభ నియోజకవర్గం, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎట్లా ఉంది అక్కడ? మీరు క్షేత్రస్థాయిలో కూడా ప్రచారాన్ని ఉధృతంగా పాల్గొంటున్నారు. ఎలా ఉంది అక్కడ ప్రజల మూడ్?
ప్రజల మూడు చాలా క్లియర్ ఉంది. బడుగులకు రాజ్యాధికారం కావాలన్న దిశ లోపల సబ్బండ వర్గాలు పనిచేస్తున్నాయి. ఇక చేవెళ్ల ప్రాంతంకి వస్తే పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా అన్ని ప్రాంతాలు కూడా నువ్వా నేను అన్నట్టు పరిస్థితిలో ఉన్నాయి. పర్టికులర్గా చేవెళ్ల ప్రాంతానికి వస్తే ఇక్కడ అర్బన్, సెమీ అర్బన్, గ్రామీణ ప్రాంతం ఉంది, అర్బన్ ప్రాంతం ఉంది, డెవలప్ అయినటువంటి ప్రదేశం ఉంది, డెవలప్ అవుతున్నటువంటి ప్రాంతం ఉంది. వీటి లోపల ఎక్కడున్న జనం ఒకటే. జనం చాలా క్రిస్టల్ క్లియర్గా ఉండరు. ఈసారి క్యాండిడేట్ల మీద, పార్టీల మీద, క్యాండిడేట్ల మీద ఆధారపడేటటువంటి సందర్భం కనుక నేను 5 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల. నా వరకు వచ్చే వరకు అన్ని ప్రాంతాలతోని అందరితోని సత్సంబంధాలని, సబ్బండ వర్గాలతో నాకు అనుబంధం ఉంది. ప్రతి గ్రామంలో కూడా మారుమూల గ్రామంలో జ్ఞానేశ్వర్ అనే వ్యక్తి అందరికీ తెలుసు. ఎందుకంటే నేను 93 కులాలు కానీ అదేవిధంగా 96 కులాలను ఏకం చేసి ఓ పార్టీ పెట్టి నా దాసంతా, నా ఆలోచన విధానం అంతా సబ్బండ వర్గాలకు ఏదో ఒక న్యాయం జరగాలి అన్న తపనతో ఉన్నటువంటి సమాజం నాది. ఇకపోతే ఎలక్షన్స్ అనేది బలవంతుడు బలహీనుడు అనేది ప్రసక్తే ఉత్పన్నం కాదు. డబ్బుతోని అన్ని విషయాలు సాధించలేము మనం.
కాకపోతే గతంలో ఉన్నటువంటి ఇద్దరు కూడా ఇదే రంగారెడ్డి జిల్లా నుండి పనిచేసారు. 5-5 సంవత్సరాలు నేను కూడా ఇక్కడనే పనిచేసిన. కాకపోతే ఒక అతనేమో నాన్ లోకల్, ఓ ఆయన దొర, నేనేమో బీసీ కులాలకు సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిని. ఎలక్షన్స్ ప్రక్రియ ఎప్పుడైనా కానీ ఏం జరుగుతుందంటే, గతంలో అందరూ చేసినటువంటి పనులు, ఎవరి ఆయంలో ఏ పని జరిగింది, నిఖచ్చిగా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వాస్తవాలు ఏమైనా ఉన్నాయా లేవా. నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను చేసినటువంటి పనులు నాకు చాలా సంతృప్తిగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా జనం చెప్పాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఓటర్ మహాశయులు చెప్పాలి. ముగ్గురు అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేస్తున్నారు. కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కానీ, రంజిత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్, ముగ్గురిది కూడా మీ కళ్ళల్లో మెదిలినటువంటి సందర్భం. కనుక ప్రజలు నిర్ణయించవలసిన అవసరం ఉంది. ఎవరు ఏం పని చేసారు దాని మీదకి వెళ్ళి ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఆలోచించండి, ఆలోచించి ఓటేయమని అడుగుతున్నాను. ఇక పార్టీలకు వచ్చే వరకు 10 సంవత్సరాల కాలం లోపల ప్రతి ఇష్యూలో కూడా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కొత్తగా వచ్చింది కనుక కేసీఆర్ గారి యొక్క ఆధ్వర్యం లోపల ఈ యొక్క తెలంగాణ సమాజం మంచిగా ఉండాలి, తెలంగాణ వనరులు ఎట్లున్నాయి, ఏది చేస్తే బాగుంటుంది, ఏ పని చేస్తే, ఎందుకంటే ఇక్కడ గమ్మత్తైనటువంటి ఇష్యూ ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ తెలిసినటువంటి వ్యక్తులు ఇక్కడ సమాజంలో ఉన్నారు. వ్యవసాయదారునిగా అదేవిధంగా అన్ని కోణంలో ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారి యొక్క అనుభవము 10 సంవత్సరాలు సువాసగా వెళ్ళిపోయింది. ఇంతకంటే గడ్డుకాలం వచ్చింది, అప్పుడు కూడా ఒక్క ఇంటికి కూడా మంచినీళ్ళు లేని సందర్భం లేదు. మిషన్ భగీరథ అని పెట్టి ఓ పెద్ద ఎత్తున ఉప్పెన లాంటి ఇష్యూ అది. అదేవిధంగా కరెంటు కూడా చూడాలి మనం. కరెంటు కూడా 24 అవర్స్ కరెంటు, ఎప్పుడు చూసినా కరెంటు పోయేది కాదు. 10 సంవత్సరాల కాలంలో చేసిన తర్వాత ఇమీడియట్గా కరెంటు ఎట్లా పోతుంది? కరెంటు బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ రాగానే నెక్స్ట్ రోజు నుంచే కరెంట్ షార్టేజ్. ఎట్లుంటుంది అది? నీకు సమస్య అవగాహన కాకుండా ఉండాలి. గతంలో చేసినటువంటి వాళ్ళు ఆఫీసర్స్ అంతా వాళ్ళే, అదే ఆఫీసర్ చెప్పి కంటిన్యూ చేయమంటే అయిపోతుంది.
ఇప్పుడు నేను ఏమంటున్నాను, మంచి పనిని ఎవరైనా మంచిగా చేయాలి. ఆ పనిని చెడగొట్టాలనే ఆలోచన ఉంటే మాత్రం దాన్ని కూడా మేము చేయలేం మనం.
అంటే అడ్మినిస్ట్రేషన్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కుదరడం లేదు, చేసే విధానం సరిగా లేదు అంటారా?
నూటికి నూరు వాళ్ళు కదా. నేను చెప్పే వాదన వినండి మీరు. 4 రోజుల నుంచి చెత్త నూకడం లేదు. ఎన్ని రోజుల నుంచి? 4 రోజుల నుంచి. మన కళ్ళ ముందు ఉన్నటువంటి సందర్భం ఇంకా మారుమూల ప్రాంతాలలో ఏం చేస్తారు? ఇప్పుడు చెత్త రోజు రోజు తీసుకుపోయేవాళ్ళు, దాన్ని ఎవరి లోపమంటావు నువ్వు?
అంటే గవర్నమెంట్
అడ్మినిస్ట్రేషనే కదా, గవర్నమెంటే కదా. రోజు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు, ఉన్న ప్రక్రియనే కంటిన్యూ చేయడం లేదనేదే వాదన. కరెంటు కూడా ఒక దగ్గర లేకపోతే ఇంకో దగ్గరికి ఎట్లా మనం మెయింటైన్ చేయాలి? అప్పుడు కూడా కరెంట్ ఎద్దడి ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళి కొనాలి, ఎట్లా ఇవ్వాలి ప్రజలకు? ఇప్పుడు ప్రజలు మంచిగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలనేదే గవర్నమెంట్ కోరిక. చేయాలి అది బాధ్యత. వాళ్ళు చేస్తలేరు కనుక 10 సంవత్సరాలు చేసినటువంటి పనులు 4 నెలలనే వాళ్ళు ఎక్కడ వెనుక జనంలో ఉన్నటువంటి మార్పు చూడండి, ఎలా తండోపతండాలుగా వస్తారు కేసీఆర్ ఎక్కడ పోయినా. ఎందుకు దీందంటే ఈ 4 నెలల్లే వీళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదు. క్లియర్ అవి. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే, నీ జేబులో 4 పైసలు లేకపోతే హోటల్లో పోయి ఆర్డర్ ఇవ్వద్దు. ఏదానికైనా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఆలోచన విధానం ఎట్లుండాలంటే, అయ్యా నేను ఈరోజు వస్తున్నా, అసలు పరిస్థితి ఏంది, బడ్జెట్ ఎట్లుంది, నేను ఎట్లా చేయాలని ఆలోచన. మేము ధర్మాన్ని వాగ్దానాన్ని ఇచ్చినాం, అది నెరవేరుస్తలేం. 2 లక్షల రుణమాఫీ ఇమ్మీడియట్గా చేస్తాను, చేయలేదు కదా. అందుకే ఇలాంటి సమస్యలు ఎప్పటికప్పుడు ఉత్పన్నమవుతుంటాయి. కనుక మంచి చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే కాకుండా ఇప్పుడు రైతు బంధు ఇచ్చిందా? లేదు కదా.
దానికి కొన్ని పరిమితులు పెట్టారు,
ఏం పరిమితులు చెప్పాలి?
5 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే అని చెప్పి.
ఎందుకు అంటున్నాను మరి ఇంతకుముందు గతంలో లేని ఇప్పుడు ఎందుకు వస్తున్నాయని. ఓకే, 5 ఎకరాలు అవి ఎంతమందికి ఇచ్చినాం మనం? అది కూడా తేలాలి కదా, తేలాలి కదా.
దానికి ఏదో గైడ్లైన్స్.
చెప్పడం లేదు. నేనేమంటున్నా, వాస్తవానికి దూరంగా ఉన్నారు. ఒకటి కాదు అలా నీకు రైతు బంధు కానీ రైతు బీమా కానీ ప్రతి ఇష్యూలో కూడా వెనకంజ ఉన్నారు అనేది వార్తలు.
ఇప్పుడు చేవెళ్లలో అక్కడ ఆల్రెడీ ఆ సీటు సిట్టింగ్ రంజిత్ రెడ్డి, ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీయే, ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకు పడ్డ ఓట్లు ఈసారి తటస్థంగా ఉంటాయా, బీఆర్ఎస్కి టర్న్ అవుతాయా, ఆయన ఫేస్ వాల్యూతోనే ఆయనకే పడతాయా, ఏమని మీరు అనుకుంటున్నారు? ఆ ఓట్లు బీఆర్ఎస్కి టర్న్ అవ్వడానికి మీరు చేసే ప్రయత్నం ఏంటి?
అలా టర్నే లేదు, 100కి 100 వాళ్ళు బీఆర్ఎస్కి పడుతుంది, కారు గుర్తుపై ఓటేస్తారు, కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపిస్తారు, ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మీరు బీఆర్ఎస్ నుంచి పోయిన వ్యక్తే కదా నెక్స్ట్ రోజు కాంటాక్ట్ చేస్తుండు. ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా బీఆర్ఎస్ నుంచే కదా పోయింది, క్యాండిడేట్ కూడా డిక్లేర్ అయింది, మళ్ళీ ఎందుకు పోయిండో తెలియదు. అలా వేరే వ్యత్యాసం లేదు, అది బీఆర్ఎస్. అంతకుముందు మన కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన క్లియర్ క్రిస్టల్గా టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి గెలిచాడు, కాంగ్రెస్కి పోయిండు, తర్వాత బీజేపీకి పోయిండు. ఆయన వాతావరణం అట్లేదు. అందుకంటే ఎవరికి ఏం చేసినా కానీ వాస్తవాలు కళ్ళ ముంగట ఉన్నాయి.
బీఆర్ఎస్ పార్టీ రంజిత్ రెడ్డికి ఏం అన్యాయం చేయలేదు, అన్ని రకాలుగా బాగానే చూసుకుంది. అయినప్పటికీ కూడా ఆయన స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారారు అనే కోణంలో కాసాని జ్ఞానేశ్వర్కి అక్కడ ఏమన్నా సింపథెటికల్ ఓట్లు పడే అవకాశం ఉందా?
సింపథెటికల్ కాదు, అది వాస్తవం కదా. ఇప్పుడు రంజిత్ రెడ్డిని నేను అందుకని చెప్తున్నా, ఈ రోజు వరకు ఇక్కడ ఉన్నాడు, ఇమీడియట్గా క్యాండిడేట్ డిక్లేర్ అయ్యి నెక్స్ట్ రోజు కాంగ్రెస్లో పోయినటువంటి సందర్భం అది కరెక్ట్ కాదనేది. నేనేమన్నా 5 సంవత్సరాలు నువ్వు అక్కడ బిజినెస్ పరంగా కానీ రాజకీయంగా పరంగా కానీ నువ్వు ఎదిగినావు. ఒకేసారి పార్టీ పోగానే ఓడిపోగానే ఇమ్మీడియట్గా వెళ్ళిపోతావా నువ్వు? విశ్వాసం అనేది ఉండాలి కదా. అందుగురించి ఏమన్నామంటే ప్రజలు ఇప్పుడు కార్యకర్తలు 24 గంటల నుండి ఒకేసారి విడిచిపెట్టిపోగానే వాళ్ళ కసి అనేది తక్కువ కనబడతలేదు. ఎటు చూసినా ఎప్పుడు ఎలక్షన్స్ బీఆర్ఎస్ కోట్లు వేయాలన్న తపనతో ఉన్నారు. అందుగురించి మీరు ఎప్పుడైనా కానీ మీరు ఫోర్కాస్ట్ మీడియా మిత్రులకు మీకు తెలియదు కాదు, మీరు ఆలోచన సరళి చూడండి. ఏ మీటింగ్ అయినా అసలు కసిగా వచ్చినటువంటి జనం అలాగుంటారు, తెచ్చిన జనం అలాగుంటారు. కసితో కూడుకున్నటువంటి జనం అక్కడ వచ్చి కూర్చుంటారు. ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ అది చేస్తామంటారు. కనుక మనం ఎక్కువ రోజులు లేవు, మీకు 15 రోజులలో తేలిపోతుంది, తేట తెల్లమవుతుంది. ప్రజలు ఎక్కడున్నారు అనేది తేలిపోతుంది. ప్రజల తలకాయలు ఎక్కడ ఎన్ని ఎక్కువ ఉంటే అక్కడనే కదా గెలుపు, అది రేపు తేలిపోతుంది. మీకు
మీకు పోటీ అక్కడ చేవెళ్లలో కాంగ్రెసా బీజేపీయా?
జ్ఞానేశ్వర్కి పోటీ జ్ఞానేశ్వరే, నాకు పోటీ ఎవరు లేరు. దరిదాపులో కూడా రారు వాళ్ళు. రేపు చూస్తారు మీరు ఎలక్షన్. సబ్బండ వర్గాలు ఒక దిక్కు, ఒక వర్గం ఒక దిక్కున్నది. కనుక 100కి 100 వాళ్ళు తప్పకుండా బీఆర్ఎస్ గెలుస్తుంది.
కానీ మనం చూసాం సార్, ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు, బీఆర్ఎస్ పార్టీ మరొక్కసారి గెలవబోతుందని చెప్పి కూడా చాలా ఉధృతంగా ప్రచారం చేశారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి అనుకోకుండా ఒక చేదు అనుభవం ఎదురైంది. ఈసారి ప్రజల్ని ఏం చెప్పి ఈ లోక్సభ ఎన్నికల్లో మీరు ఒప్పించబోతున్నారు?
అలా ఏం చెప్పడం కాదు. ఇప్పుడు ఏమైందంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు చేసినటువంటి పాలన కాంగ్రెస్ వాళ్ళు అత్యధికంగా, నువ్వు అక్కడ 10 ఇస్తే నేను 15 ఇస్తా, 10,000 ఇస్తా రైతు బంధు అంటే నేను 15,000 ఇస్తాను, రుణమాఫీ 2 లక్షలు ఇస్తాను. ప్రతి దాంట్లో షాదీ ముబారక్ కానీ ముసలోళ్ళకి కానీ, ఒక పెద్ద ముసలయ్యి ఉంటే ముసలవ్వకు కూడా మేము 4,000 ఇస్తామని ఇలాంటి వాగ్దానాలు చేసే వరకు ఓహో ఇతను ఇప్పటిదాకైతే మంచిగా చేసిండు, ఈయన ఇంకేం చేస్తాడో ఆశజీవులమ్మ జనం. ఇప్పుడు ఇక్కడ నువ్వు చేస్తున్నావు, ఇంకేం ఎక్కువ చేస్తాడో అని ఊహించినటువంటి సందర్భం. అది ఎప్పుడు తేలిపోయింది నీకు? 3 నెలలు కాలే. నేను 9వ తారీఖు రాగానే రుణమాఫీ క్లియర్ అన్నావు, కాలేదు. రైతు బంధు అన్నావు, కాలేదు. అయిందా ఎక్కడన్నా? షాదీ ముబారక్ కాలేదు, రంజాన్ తోఫా కాలేదు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఎన్నో చెప్పుకోవచ్చు. కనుక వాటి మీద రేపు ఆధారపడి ఉంటుంది అని చెప్తున్నాను.
ఆ పథకాల గతంలో అమలైన పథకాలు ఇప్పుడు గైడ్లైన్స్ మారుస్తున్నాం అనేది ప్రభుత్వ వాదన. సరే, అది పక్కన పెడితే
ఆడరాక పాత గజ్జలు అంటారమ్మా, ఆడరాక పాత గజ్జలు అంటారు. ఇప్పుడు అర్థం కానప్పుడు కన్ఫ్యూజ్ చేయాలని నువ్వు ఏ జీవనన్నా తీసుకురా, ఏ మార్పిడన్నా చెయ్యి, రాగానే విపరీతంగా లక్షలు లక్షలు కోట్లు కోట్లు అప్లికేషన్ తీసుకున్నావు. ఎందుకు తీసుకున్నావు? మన అప్లికేషన్స్ ఎక్కడ పోయినాయి? ఓన్లీ కాలయాపన చేయనీకి. ఇప్పుడు నీకు అప్లికేషన్స్ ఇచ్చి అవి నింపి,
ప్రజా దర్బార్ నిర్వహించి,
అదే కదా నేను చెప్పేది. రాగానే ఎలక్షన్స్ వస్తాయేమో, మనం ఫస్ట్ విడతల ఎలక్షన్స్ వస్తాయి, ఈ నెల 2 నెలలు ఇట్లా గడుపుతా అని ప్లాన్తో చేసిర్రు. అవి అప్లికేషన్ తీసుకున్నాడే, అవి ఇప్పటిదాకా చూసిన దాఖలాలు కూడా లేవు. మీకు కూడా తెలుసు, చాలా వేరే దగ్గర కూడా రోడ్ల మీద కూడా పడ్డాయని దాని మీద పెద్ద పుకారాలు వేసినాయి. నేనేమన్నా ఎప్పుడైతే అది కాలేదో భగవంతుడు అనేవాడు ఉన్నాడు.
ఎలక్షన్స్ లాస్ట్కి వచ్చినాయి. మన లాస్ట్కి ఎప్పుడైతే రాగానే చేపను తీసి ఒడ్డుకేస్తే నీళ్ళకి ఎట్లా కొట్టుకుంటారు, గిలగిల గిల గిల కొట్టుకుంటారు కాంగ్రెస్. వేరేది ఏం లేదు. నెల రోజులు అయితే అది ఇది బాగానే చెప్పి ఓట్లు వేసినాక తర్వాత దేవుడు అన్నారు. ఇప్పుడు అది కాగానే ఇమీడియట్ అది ఏమన్నా రుణమాఫీ ఆగస్ట్ అన్నాడు మళ్ళా. కనుక ప్రజలకు క్లియర్ అయిపోయింది, వీళ్ళు చెప్పుడు కానీ ఉన్నారు, ఏది చేయరు, అసలు మోసపోయిన చెప్పుడు మాటలకు. ఈసారి మాత్రం కంపల్సరీ కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు మీద ఓటేయాలన్న తపనతో ఉన్నారు జనం.
ఎట్లా ప్లాన్ చేస్తున్నారు సార్ ప్రచారం? ఒక పక్క ఎండ చూస్తే 45 డిగ్రీలు ఉంటుంది.
దాంట్లో ప్లాన్ మాకు ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఎండను చూసి పారిపోయేతలను, చెమటలు గారితోళ్ళకి ఆ ప్రాబ్లం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్బండ వర్గాల వైపు మేమున్నాం కనుక ఈ ఎండ వాన చలి మాకు అసలు పనే రాదు. మీరు చూస్తున్నారు కదా ఎక్కడ చూసినా కానీ. లేకపోతే వాళ్ళిద్దరిని కూడా నన్ను కూడా నిలబెట్టారు ఎండలా పొద్దున్న నుంచి పొద్దు మీద నిలబెడతాం. ఎవరు వెళ్ళిపోతే వాళ్ళకు తీసేయరు, ఉన్నోనికి ఇయ్యరు.
ఇంకోటి, నిన్నగాక మొన్న కేసీఆర్ బస్సు యాత్ర రాష్ట్రంలో ఒక సంచలనాన్ని సృష్టిస్తోంది. మీ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు ఎంటర్ అవుతుంది, ఎప్పుడు ప్రచారంలో పాల్గొంటారు?
నేను ఏమంటున్నా మీరు బాగా గమనించాలి. బస్సు యాత్రలో తండోపతండాలు వస్తారు. నువ్వు ఆ జనాన్ని చూస్తే, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జనంలో కసి ఉన్నప్పుడు బస్ కంటే స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తారు లక్షలాది జనం. అందుగురించి నేను ఏమన్నా చేవెళ్లలో మొట్టమొదట చేవెళ్ళ ప్రాంతం ఎలక్షన్ ఫస్ట్ మీటింగ్ ఏమో అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. మీ అందరు చూసిండ్రు. గ్రౌండ్లో కల్లా నాలుగింతల జనం బయట ఉన్నారు. బస్సులలో ఉన్న వాళ్ళను బస్సులకి వెళ్ళి దిగనీయకుండా వాపసు పంపించారు పోలీసు విభాగం. కనుక ఇలాంటిది ఆ చేవెళ్ళ ప్రాంతం సక్సెస్ అయింది. దాంతోనే మిగతా ప్రాంతాలంతా ఓ ఉలిక్కి స్టార్ట్ అయింది. ఇప్పుడు సరే కేసీఆర్ గారు ఆయన యొక్క బస్సు యాత్ర చేస్తుంటే ఎక్కడ పోయినా కానీ క్లియర్ క్రిస్టల్గా చాలామంది మిత్రులు ఏం చెప్పారు, ఒకటో రెండో అని. ఒకటో రెండో వాళ్ళకు వస్తాయో లేదో తెలియదు కానీ ఇక్కడ స్వీప్ చేయబోతుంది పార్లమెంట్.
ఇది బీఆర్ఎస్ పార్టీ స్వీప్ చేయబోతుంది తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో.
స్వీప్ చేయబోతుంది తథ్యం అది. మీరు చూడాలి, ఈసారి నిశ్శబ్ద విప్లవం రాబోతుంది ఊహించని రీతిలో. ఎందుకంటే నిత్యం జనంలో ఉంటాము, ఆ జనం కసింది నాకు తెలిసిన వ్యక్తులుగా ఆ వ్యవస్థ చూస్తుంటేనే ప్రతి మానవునికి సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది. అది చూస్తేనే గుర్తుపట్టేయచ్చు మనం.
పొలిటికల్ ఉండే వాళ్ళకు, బిజినెస్ వాళ్ళకి ఎట్లా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ మాకు మాత్రం అర్థమైనమాట సందర్భం.
అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ, మీరు ఒక సీనియర్ రాజకీయ నాయకులు కాబట్టి అడుగుతున్నాను, 17 సీట్లలో బీఆర్ఎస్ ఎన్ని గెలిచే అవకాశం ఉంది? మీరు స్వీప్ అన్నారు, ఒక సంఖ్య ఏదైనా ఫిగర్ చెప్పగలరా?
ఫిగర్ ఎందుకు చెప్పాలమ్మా, తక్కువ తక్కువ చెప్తున్నావు ఏమో అని మళ్ళా ఆవేదన. ఇప్పుడు వచ్చిన దానికంటే తక్కువ చెప్పిన అనుకో, నా మాట తప్పిరోని అవుతుంది. ఎన్ని ఎక్కువ వస్తుంది దాన్ని ఆ లెక్క పెట్టుకున్నది.
Okay sir, all the best అండి, ఆల్ the best sir. అది పరిస్థితి. చేవెళ్ల లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు సానుకూల దృక్పథాన్ని బీఆర్ఎస్ పార్టీ పట్ల వ్యక్తం చేస్తున్నారనే అంశాన్ని కాసాని జ్ఞానేశ్వర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక 4 నెలల్లోనే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశాము అనే ఒక భావానికి వచ్చినట్టు, ఒక అభిప్రాయానికి వచ్చినట్లు కూడా కాసాని స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రంగాల్లో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమయ్యాయి అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ఇక ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ మరొక్కసారి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చి ఈ ఎన్నికల్లో స్వీప్ చేసే విధంగా ప్రజలు సహకరించబోతున్నారు బీఆర్ఎస్ పార్టీకి. అది ఒక 15 రోజుల్లో ప్రజలందరికీ స్పష్టమవుతుంది అనే అంశాన్ని కూడా అత్యంత ఆత్మవిశ్వాసంతో చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.